తామిచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వాటిని ప్రజల దృష్టి వాటి నుంచి పక్కకు తీసుకుపోయే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో వదిలిపెట్టే సమస్య లేదు ఎప్పుడు ఇస్తావు నెలకు రెండు వేల ఐదు వందల రాష్ట్రంలోని కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడబిడ్డలు అడుగుతున్నారు అడుగుతూనే ఉంటాం అట్లాగే ఎప్పుడిస్తావు తులం బంగారం అని ఇవాళ పెళ్లిళ్లలో ఉండే ఆడబిడ్డలు తల్లిదండ్రులు అడుగుతున్నారు వదిలిపెట్టం ఎప్పుడిస్తావు నాలుగు వేల పెన్షన్ అని చెప్పి ఇవాళ రాష్ట్రంలోని పెద్ద మనుషులు అడుగుతున్నారు వాళ్ళ తరఫున అడుగుతూనే ఉంటాం అట్లాగే ప్రతి ఒక్క హామీని అమలు చేసేదాకా వదిలిపెట్టం మీరు ఎన్ని నోటీసులు ఇచ్చినా ఎన్ని డ్రామాలు ఆడినా అవన్నీ కూడా తప్పకుండా బూది పింజల్లాగా తేలిపోతాయనే మాట కూడా తప్పకుండా చెబుతూ ముమ్మాటికి న్యాయము ధర్మము గెలుస్తుంది ముమ్మాటికి తెలంగాణకు మేలు చేసిన వాళ్ళని ఆ దేవుడు కాపాడుతాడు మీరు ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసినా వచ్చి పదిహేడు నెలల నుంచి మీరు చేస్తున్న చిల్లర ప్రయత్నాలు ఈ కమిషన్ అని ఆ కమిషన్ అని ఈ ఎంక్వైరీ ఆ ఎంక్వైరీ అందుకే నేను చెప్పేది ఈ త్రీ డి మంత్రం ఇక్కడ రోజులు ఈ డిసెప్షన్ డిస్ట్రాక్షన్ డిస్ట్రాక్షన్ అనే మీ ఆలోచన ఏదైతేందో ఎక్క రోజులు నడవదు తప్పకుండా తెలంగాణ ప్రజలు తిరగబడే రోజు కూడా వస్తుంది ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి స్కామ్ గేస్ ప్రభుత్వానికి తప్పకుండా బుద్ధి చెప్తారనే మాట కూడా తెలియజేస్తాను